హాయ్ హలో, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా పెద్ద ఫ్యాన్ అనమాట టీకి. మీరెంతమంది చాయ్ లవర్లో నాకు కింద కామెంట్ చేయండి అండ్ లైక్ కూడా చేయండి. నేను టీ పెట్టుకునే విధానం మీతో షేర్ చేసుకుంటున్నాను. ఫస్ట్ హాఫ్ గ్లాస్ వాటర్ పోసేసి full glass of milk and దాంట్లో కొంచెం టీ పొడి వేస్తాను. కొందరేమో డికాషన్ పెట్టి డికాషన్ మరిగాక పాలు పోస్తారు. నేను అట్లా కాదు, ఇలా పెట్టేసుకుంటా. ఇలా పెట్టుకుంటే మస్తు ఉంటుంది టేస్ట్. ఇంకా మీకోసం అనేసి నేను షుగర్ వేస్తున్నాను, లేకపోతే నేను బెల్లం వేసుకొని చేసుకుంటాను నార్మల్గా అయితే. ఇంకా జలుబు ఉంటేనేమో కొంచెం సొంటి లేదా అల్లం వేసుకుంటాను, లేకపోతే ఇలా యాలకులు దంచి వేసేసుకుంటాను. ఇంకొంచెం షుగర్ వేసేసి ఇంకా టీ పొడి వేసేసి మరిగించి తాగేస్తాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిసేపు మరిగించాలి, కొంచెం ఎక్కువసేపు ఒక ఫైవ్ మినిట్స్ అట్లా మరిగించాలన్నమాట. చాలా బాగుంటుంది టేస్ట్ మాత్రం మస్తు ఉంటుంది. ఒకసారి నాలాగా ట్రై చేసి నాకు చెప్పండి ఎలా వచ్చిందో మీ టీ. టీ లవర్స్ అందరూ ఒక లైక్ చేయండి అండ్ మన ఛానల్ న్యూగా చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గ గంట సింబల్ని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Please like and share, subscribe my friends. Bye bye, love you all.